ఇంత పని చేసావేటి మురళి అని అనుకుంటాను రాజాం ప్రజలు. ఇది ఎవరి గురించి అనుకుంటానరా? రాజాం ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ గురించి. అసలు ఎమ్మెల్యే చేసిన పని ఏంటి, ప్రజలు ఎమ్మెల్యే గురించి ఏమనుకుంటారు అనేది ఇప్పుడు చూద్దాం. ఎమ్మెల్యే ప్రజలకు అందుబాటులో ఉండకున్నా వైజాగ్లో తిరుగుతాడని సాక్షి ఛానల్లోని ఒక వార్త వచ్చింది. ఎమ్మెల్యే వైజాగ్లో ఉంటే ఎమ్మెల్యే తమ్ముడు రాజాంకి ఎమ్మెల్యేలాగా ఫీల్ అయిపోతాడని ఆ వార్తలో రాశారు. అధికారిక కార్యక్రమాలు, ఉద్యోగులు ట్రాన్స్ఫర్లు అన్నీ తమ్ముడు జగదీశే చూసుకుంటాడని సాక్షి వాళ్ళు ఇచ్చి పడేసినారు. ఇంత రాసిన తర్వాత టీడీపీ నాయకులు ఏమైనా ఊరుకుంటారేటే? ఏయ్, మా నాయకుడి మీద వార్తలు రాస్తావా? రాజాం రోడ్లు కనిపించుకుంటాను ఏటే, హైవేలాగా ఉన్నాయే, పొలాలకు నీళ్ళు వచ్చాయి, ఎమ్మెల్యే లేకుండా వచ్చేత ఏటే, ఇవన్నీ నీకు కనిపించలేదేటే అని టీడీపీ నాయకులు రాజాంలో ధర్నాలు చేశారు. మామూలుగా అయితే ఆధారాలు లేని అవినీతి ఆరోపణలు చేస్తే ఎవరైనా ధర్నాలు చేస్తారు. కానీ ఇక్కడ ఎమ్మెల్యే మీద అభిమానం ఉంది కాబట్టి టీడీపీ నాయకులు ధర్నాలు చేశారు అనుకుందాము. కానీ ఇక్కడే ఒక చిన్న సిక్కు వచ్చి పడింది. ఇదే వార్త సంవత్సరం క్రితము ఎన్టీవీలోని వచ్చింది. ఆ వెంటనే బిగ్ టీవీలోని కూడా వచ్చింది. అంతెందుకు, సాక్షిలోని రావడానికి పది రోజుల ముందు ఏబిఎన్లోని కూడా వచ్చింది. మరి ఇన్ని ఛానల్లోని వచ్చినప్పుడు చెయ్యిన ధర్నాలు ఇదే వార్త సాక్షిలోని వచ్చినప్పుడు ఎందుకు చేస్తున్నారు అనేది ఎమ్మెల్యేకి నాయకులకే అర్థం అవ్వాలి. ఇక్కడ ఇంకొకటి స్టేట్ అంటే ధర్నా చేయడానికి వచ్చిన వాళ్ళకి ఎవరికి ఎందుకు ధర్నా చేస్తాం అనేది కరెక్ట్గా తెలియదు. ఆ తర్వాత తెలిసింది ఎమ్మెల్యే అందుబాటులో లేడని సాక్షిలోని వార్త రాశారు కాబట్టి ఈ ధర్నాలు చేస్తామని. అయితే వాళ్ళు ఏటనుకుంటారా తెలుసా? నిజమే కదా, ఎమ్మెల్యే మనకి ఎక్కడ అందుబాటులోనే ఉన్నాడో, సాక్షిలోని వచ్చిన వార్త ఏమైనా తప్పేటే అని అనుకొని బిర్యానీ తినేసి వెళ్ళిపోనరాలు. ఇక్కడ విషయం ఏంటంటే ఈ సాక్షిలోని వచ్చిన వార్త కంట ఈ ధర్నా వల్లనే ఎమ్మెల్యే మీద విమర్శలు జనాల్లో బాగా వెళ్ళిపోయినాయి. అందుకే ఎంత పని చేసావు మురళి అని తలలు పట్టుకుంటారు జనాలు.